రాజకీయ పార్టీలు బీసీలని కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే చూసి వారి అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాయని టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ విమర్శించారు. ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు బాధ్యత వహించాలని ఆయన అన్నారు. బీసీలు విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో వెనుకబడిపోవడానికి కారణం అన్ని పార్టీల నిర్లక్ష్యమేనని ఆయన ఆరోపించారు.
మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజల యొక్క మరి డిమాండ్ ఏదైతే ఉందో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన, ఇవ్వకూడదనేటటువంటి కుట్రదారుల యొక్క కుట్రలు మరి బహిర్గతమయ్యి మరి కోర్టుల దగ్గరికి చేరిన తర్వాత ఆ కోర్టు నిర్ణయాలు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి మెజారిటీ ప్రజల్ని మోసపూరితమైనటువంటి మాటలతోని, మోసపూరితమైనటువంటి కుట్రలతోనే పాలించుకుంటూ మరి నేటి వరకు కూడా విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు అందకుండా మరి ఈ జాతుల యొక్క వాటాని మరి దిగమింగి మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి నోటికాడికి వచ్చినటువంటి ముద్దని మరి కాళ్ళతో తన్నేటటువంటి పరిస్థితుల్లో ఏదైతే బంద్కు పద్దెనిమిదో తారీఖు నాడు బంద్కు పిలుపునిచ్చినటువంటి బీసీ జేఏసీల బంద్కు ఈ పార్టీలు అన్నీ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని పేపర్లలో వార్తలకు, పత్రికలలో, టీవీలలో న్యూస్ వరకు మాత్రమే పరిమితమై మరి ఎక్కడ కూడా ఈ పార్టీలలో మెజారిటీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లతోని అధికారంలోకి వచ్చినటువంటి మరి యొక్క అనేక ప్రాంతాల్లో మరి అగ్రవర్ణ నాయకులు ఎందుకు పార్టిసిపేట్ చేయలేదనేటటువంటి దాన్ని ఈ బీసీ సమాజం మరి తీవ్రంగా ఖండిస్తూ మరి బీసీ సమాజం అంతా ఇవాళ ఆలోచించాల్సినటువంటి సందర్భం.
మరి వాళ్ళ ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. ఎక్కడ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు బంద్కు పిలుపునిచ్చినప్పటికీ కూడా అనేక చోట్ల మరి పాక్షికమైనటువంటి బంద్ మాత్రం జరిగిందనేటటువంటి చర్చ జరుగుతూ ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పార్టీలన్నిటికీ కూడా బీసీల యొక్క ఓట్ల మీద ప్రేమ తప్పితే మరి బీసీల యొక్క హక్కుల గురించి, బీసీలకు అనేక సంవత్సరాల నుండి మరి జరుగుతున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద ఎలాంటి చిత్తశుద్ధి లేదనే దానికి మరి నిన్న జరిగినటువంటి బంధు, ఆ బంధులో మరి వాళ్ళ యొక్క పాత్ర ఏందనే దాని మీద మరి బీసీ సమాజం ఆలోచించాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క పార్టీలన్నీ కూడా మరి అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఆర్డినెన్స్ కానివ్వండి, మరి తొమ్మిదో నెంబర్ జీవో పెట్టిన రోజే మరి మెజార్టీ ప్రజలకు అధికారమే లక్ష్యంగా మరి ఏర్పాటైనటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు తీన్మార్ మల్లన్న గారు మరి నిండు శాసన మండలి సాక్షిగా మరి వారు మాట్లాడినటువంటి విషయాలు ఈ సమాజం అంతా కూడా మరి గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. శాసన మండలి సభ్యునిగా మీ గుండెల మీద చేతులు వేసుకొని మరి ఈ బిల్లుతోని, ఈ ఆర్డినెన్స్తోని మా జాతులకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందంటే మరి మీ గుండెల సాక్షిగా చేతులు వేసుకుని చెప్పమని ప్రశ్నించినప్పుడు ఏ ఒక్క పార్టీ కూడా మాట్లాడకపోగా మరి వాళ్ళ నిలబడనటువంటి ఆర్డినెన్స్కు, నిలబడినటువంటి తొమ్మిదో నెంబర్ జీవోకు మరి ఏ రకంగా ఈ పార్టీలు మద్దతు ప్రకటించినాయో మరి బీసీ సమాజం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంటే ఈ బీసీ సమాజం డెబ్బై ఎనభై ఏళ్ల నుండి ఏదైతే మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ ప్రజల్ని అణగారినటువంటి వర్గాలుగా,